హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయీభ్య ఏవ చ నమో బ్రహ్మానుతానేభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖపురాణం ఇరవైవ అధ్యాయానికి స్వాగతం పలుకుచున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్కారములు. పాంచాలరాజు రాజ్యప్రాప్తి. నారద మహర్షి అంబరీష మహారాజుతో వైశాఖ మహత్యమును ఇట్లు వివరింపసాగెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజా వినుము. శ్రీహరికి మిక్కిలి ఇష్టమైన వైశాఖ మాస వ్రతమును దాని మహిమను వెల్లడించు మరి ఒక కథను చెప్పెదను వినుము. పూర్వము పాంచాల దేశమున పురుయసుడు అను రాజు కలడు. అతడు పుణ్యశీలుడు, పుణ్యశీలుడను మహారాజు పుత్రుడు. అతడు తండ్రి మరణించిన పిదప రాజయ్యను. అతడు ధార్మికుడు, మహావీరుడు. తన శక్తియుక్తులచే విశాల భూమిని పరిపాలించెను. పూర్వజన్మ దోషము చేత అతడు కొంతకాలమునకు సంపదను కోల్పోయెను. వాని అశ్వములు గజములు మున్నగు బలము నశించెను. వాని రాజ్యమున కరువు ఏర్పడెను. ఈ విధముగా వాని రాజ్యము కోశము బలహీనములై గజము మృంగిన వెలగపండువలే సారవిహీనములయ్యను. వాని బలహీనత నిరిగి వాని శత్రువులందరూ కలిసి దండెత్తి వచ్చిరి. యుద్ధములో ఓడిన రాజు భార్యకు సుఖినితో కలిసి పర్వత గుహల్లో దాక్కుని యాభై మూడు సంవత్సర కాలము గడిపెను. ఆ రాజు తనలో ఇట్లు విచారించెను: నేను ఉత్తమ వంశమున జన్మించి తిని, మంచి పనులు చేసి తిని, పెద్దలను గౌరవించి తిని, జ్ఞానవంతుడను, దైవభక్తి ఇంద్రియజయము కలవాడను. నావారు నావలే సద్గుణవంతులు. నేనేమి పాపము చేసి తినో నాకిట్టి కష్టములు కలిగినవి. నేనిట్లు అడవిలో ఎంతకాలముండవలయునో కదా అని విచారించి తన గురువులకు యాజుడు ఉపయాజుడు గురువులను తలచుకొనెను. సర్వజ్ఞులకు వాళ్ళిద్దరూ రాజు స్మరింపగానే వాని వద్దకు వచ్చిరి. రాజు వారిద్దరికీ నమస్కరించి యథాశక్తిగా ఉపచారములు చేసెను. వారిని సుఖాసీనులందు గావించి దీనుడై వారి పాదములపై పడి నాకిట్టి స్థితి ఏలవచ్చెను, నాకు తరుణోపాయము చెప్పుడని వారిని ప్రార్థించెను. వారు రాజును లేవదీసి కూర్చుండబెట్టి రాజు చెప్పిన మాట వినిరి. వాని మనోవిచారమునకు గ్రహించి కొంతకాలము ధ్యాన నిమగ్నులై ఇట్లనిరి: రాజా, నీ దుఃఖమునకు కారణము వినుము. నీవు గత జన్మలో క్రౌర్యము కలిగిన కిరాతకుడవు. నీ యందు ధర్మవృత్తి కొంచెమైనను లేదు, సద్గుణములు లేవు. నీవు శ్రీహరికి నమస్కరింపలేదు, శ్రీహరిని కీర్తింపలేదు, శ్రీహరి కథలను వినలేదు. గత జన్మమున నీవు సహ్య పర్వతమున కిరాతుడవైయుంటివి. అందరినీ బాధించుచు బాటసాలను దోచుకొనుచు నింద్యమగు జీవితమును గడుపుచుంటివి. నీవు గౌడదేశమున ఉన్నవారికి భయంకరుడవై యుంటివి. ఇట్లు ఐదు సంవత్సరములు గడచినవి. బాలురను, మృగములను, పక్షులను, బాటసారులను వధించుటచే నీకు సంతానము లేదు. నీకీ జన్మమందు సంతానము లేకపోవుటను నీ పూర్వకర్మయే కారణము. నీ భార్య తప్ప నీకెవరును అప్పుడు లేకుండిరి. అందరును పీడించుట చేతను దానమన్నది లేకపోవుటను నీవు దరిద్రుడిగా ఉంటివి. అప్పుడు అందరినీ భయపెట్టుచు నీకిప్పుడు ఈ భయము కలిగిన. ఇతరులను నిర్దయముగా పీడించుటచే ఇప్పుడు నీ రాజ్యము శత్రువుల అధీనమైనది. ఇన్ని పాపములు చేసిన నీవు రాచకులమున పుట్టుటకు కారణము వినుము. నీవు గౌడదేశమున అడవిలో కిరాతుడవై గత జన్మలో ఉండగా ధనవంతులకు ఇద్దరు వైశ్యులు కర్షకుడును ముని నీవున్న అడవిలో ప్రయాణించుచుండిరి. నీవు వారిని అడ్డగించి బాణములు ప్రయోగించి ఒక వైశ్యుని చంపితివి. రెండవ వైశ్యుని చంపబోయితివి. అతడు భయపడి ధనమును పొదరింట దాచి ప్రాణరక్షణకై పారిపోయెను. కర్షణుడును మునియు నీకు భయపడి అడవిలో పరిగెత్తుచు ఎండకు దెబ్బకు అలసి మూర్ఛిల్లెను. నీవు కర్షకుని సమీపించి వాని మగముపై నీటిని జల్లి ఆకులతో విసరి వానికి సేవ చేసి వానిని సేద తీర్చితివి. అతడు తేరుకున్న తర్వాత నీవు ముని, నీకు నా వలన భయం లేదు, నీవు నిర్ధనుడవు, నిన్ను చంపిన నాకేమి వచ్చును? కానీ పారిపోయిన వైశ్యుడు ధనమెక్కడ దాచెనో చెప్పుము, నిన్ను విడచెదను.
చెప్పనిచో నిన్ను చంపెదను అని వారిని బెదిరించితిరి. ఆ ముని భయపడి ప్రాణరక్షణకై వైశ్యుడి ధనమును దాచిన పొదరింటను చూపెను. అప్పుడు నీవు ఆ మునికి అడవి నుండి బయటకు పోవు మార్గము చెప్పితివి. దగ్గరలో ఉన్న నిర్మల జలము తటాకమును చూపి నీటిని త్రాగి మరింత సేద తీర్చి పొమ్ము. రాజభటులు నాకై రావచ్చును. కావున నేను నీ వెంబడి వచ్చి మార్గమును చూపజాలని చెప్పితివి. ఈ ఆకులను విసురుకొనుము, చల్లగా వీచునని వానికి మోదుగ ఆకులను ఇచ్చి పంపి నీవి అడవిలో దాంకుంటివి. నీవు పాపాత్ముడవైనను వైశ్యుని ధనమెచ్చటనుందియో తెలుసుకునుటకై ఆ మునికి సేవలు చేయుట వలన వానికి అడవి నుండి పోవు మార్గమును జలాశయ మార్గమును చెప్పుట వలన ఆ కాలము వైశాఖమాసం ఒకటచే నీవు తెలియక చేసినను స్వార్థముతో చేసినను మునికి చేసిన సేవ పుణ్యము ఫలించినది. ఆ పుణ్యము వలన నీవిప్పుడు రాజవంశమున జన్మించితివి. నీవు నీ రాజ్యమున పూర్వ సంపదలను వైభవములను కావలనని అనుకున్నచో వైశాఖ వ్రతము చేయుము. ఇది వైశాఖ మాసము. నీవు వైశాఖ శుద్ధ తదియందు ఒక్కసారి ఈనిన ఆవును దూడతో పాటు దానము చేసినచో నీ కష్టములు తీరును. గొడుగును ఇచ్చినా నీకు రాజ్యము చేకూరును. ప్రాతకాలమున స్నానము చేసి అన్ని ప్రాణులకు అందరికీ సుఖము కలిగింపుము. నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి శ్రీహరిని అర్చించి శ్రీహరి కథలను విని యథాశక్తిగా దానములు చేయుము. లోకములన్నీయు నీకు వశమగును, నీకు శ్రీహరియు సాక్షాత్కరించును అని వారిద్దరూ రాజునకు వైశాఖమాస వ్రతమును చెప్పి తమ నివాసమునకు మరలిపోయిరి. ఆ రాజు పురోహితులు చెప్పునట్లుగా వైశాఖమాస వ్రతము భక్తి శ్రద్ధలతో ఆచరించెను. యథాశక్తిగా దానములను చేసెను. వైశాఖ వ్రత ప్రభావమున ఆ రాజు బంధువులందరూ మరల వాని వద్దకు వచ్చిరి. వారితో కలిసి ఆ రాజు తన పట్టణమైన పాంచాలపురమునకు పోయెను. శ్రీహరి దయ వలన వాని శత్రువులు పరాజితులై నగరమును విడిచిపోయిరి. ఆ రాజు అనాయాసముగా తన రాజ్యమును తిరిగి పొందెను. పోగొట్టుకున్న సంపదల కంటే అధిక సర్వ సంపదలు కలిగినవి. వైశాఖ మాస వ్రత మహిమ వలన సర్వస్వము సంపన్నమై వాని రాజ్యము సుఖ సంతోషములతో ఆనందపూర్వకముగా నుండెను. వానికి దృష్టకీర్తి, దృష్టకేతువు, దృష్టద్యుమ్నుడు, విజయుడు, చిత్రకేతువు అను ఐదుగురు పుత్రులు కుమారస్వామి ఎంతటి సమర్థులు కలిగిరి. ప్రజలందరూ వైశాఖమాసం మహిమ రాజానురక్తులైయుండిరి. వైశాఖమాస రాజును రాజ్య వైభవమును సంతానము కలిగినను భక్తి శ్రద్ధలతో వైశాఖమాస వ్రతమును ఆచరించి యథాశక్తిగా దాన ధర్మములను చేయుచు ఆ రాజునకు గల నిశ్చల భక్తిని సంతసించిన శ్రీహరి వానికి వైశాఖ శుద్ధ తృతీయ అక్షయ తృతీయ నాడు రాజునకు ప్రత్యక్షమైనాడు. చతుర్బాహువుల ఎందును శంకు చక్ర గదా ఖడ్గములను ధరించి పీతాంబరధారి అయి వనమాల విభూషణుడై లక్ష్మీదేవితో గరుడాది పరివారములతో ప్రత్యక్షమైన పరమాత్మయగు అచ్యుతుని చూచి ఆ రాజు శ్రీహరిని చూడలేక కనులు మూసుకుని భక్తితో శ్రీహరిని ధ్యానించెను. కన్నులు తెరచి ఆనంద పరవశుడై గగుర్బాటు వచ్చిన శరీరమును గద్గద స్వరముతో శ్రీహరిని చూచుచూ ప్రభక్తితో ఆనంద పరవశుడై శ్రీహరిని ఎట్లు స్తుతించెనో కదా అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పినని నారద మహర్షి అంబరీషునికి పలికెను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. తథాస్తు.